Right friends, so ఇండియన్ పాలిటి paper 1లో మీకు 75 మార్క్స్ అలొకేట్ చేయబడి ఉంది కదా. అదృష్టం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి 5 యూనిట్స్కి, 5 యూనిట్స్ ఉన్నాయి మొత్తం. ఈ 5 యూనిట్స్కి మీకు మిగతా సబ్జెక్ట్స్లకు భిన్నంగా ఒకే ఒక పుస్తకం నుంచి మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేయొచ్చు. బిలీవ్ మీ, 100% చెప్తున్నాను, ఒకే ఒక బుక్ నుంచి మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేయొచ్చు. మిగతా ఏ సబ్జెక్ట్కి కూడా మీకు ఈ ఫెసిలిటీ లేదు. ఏపీ హిస్టరీ చూద్దామా? ఏపీ హిస్టరీ మోడర్న్కి మీకు రఘునాథరావు పుస్తకం మీ డిమాండ్స్ను తీర్చలేదు, guarantee. Andhra Pradesh AP history Congress వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు ఖచ్చితంగా 3, 4, 5 యూనిట్స్కి చదువుకోవాలి. అవి బల్కీగా ఉంటాయి. రఘునాథరావు బుక్ నుంచి చదువుకోవాలి, తెలుగు అకాడమీ పుస్తకం నుంచి కూడా చదువుకోవాలి. మొత్తం 3 పుస్తకాలు మీకు మోడర్న్ ఏపీ హిస్టరీ అవసరాలను తీరుస్తాయి. ఇక యూనిట్ 1, యూనిట్ 2 ఏపీ హిస్టరీ అంటే మనం బిఎస్ఎల్ హనుమంతరావు గారు చదువుకుంటాం, చక్కగా అర్థం చేసుకుంటూ సరిపోతుంది. కానీ మోడర్న్కి వచ్చేసరికి పరిస్థితి మారిపోతుంది. 2-3 పుస్తకాలు అయితే ఖచ్చితంగా చదవాలి ఏపీ హిస్టరీకి. అలా కాకుండా ఇండియన్ పాలిటీ యొక్క బ్యూటీ ఏమిటి అంటే ఒక 5% కంటెంట్కి మాత్రమే మీరు బయటకు వెళ్ళాల్సి వస్తుంది. సపోజ్ ఆర్టీఐ యాక్ట్ గురించి మీకు లక్ష్మీకాంత్ పుస్తకంలో లేదు, ఇది ఒకటి. రెండోది సెంట్రలైజేషన్ వర్సెస్ డీసెంట్రలైజేషన్ అనేటువంటి టాపిక్ మీకు లక్ష్మీకాంత్ బుక్లో లేదు, ఇది ఒకటి. తర్వాత I think bicameralism, unicameralism and bicameralism అనేటువంటి కన్సెప్ట్స్కి మీకు లక్ష్మీకాంత్ పుస్తకంలో లేదు. ఇవి తప్ప ఇంకా ఎక్కడ మీరు చూడాల్సిన పని అయితే లేదు friends. Even community development programme అని చెప్పారు, దీనికి సంబంధించిన సమాచారం ఎక్కడా కూడా స్వల్పమే ఉంటుంది. ఇక్కడ నేను రౌండ్ చేసినటువంటి టాపిక్స్కి తప్ప మీరు ఎక్కడ కూడా బయటికి పోనవసరం లేకుండా మీరు హ్యాపీగా మీ ప్రిపరేషన్ని ఒకే ఒక బుక్ నుంచి కంప్లీట్ చేసుకోవచ్చు. That is Laxmikanth book. ఈ ఫెసిలిటీ ఇంకా ఏ సబ్జెక్ట్కి లేదు. ఒక్క బుక్ చదివి నేను అరౌండ్ 80% ప్లస్ are 90% even చేస్తాను అనగలిగే సబ్జెక్ట్ ఏదైనా ఉందా మొత్తం గ్రూప్ 2 ప్రిపరేషన్లో అంటే ఒక పాలిటీకి మాత్రమే ఆ ఫెసిలిటీ ఉంది. లక్ష్మీకాంత్ పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీకాంత్ పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకోండి. సిలబస్ ఒక్కసారి ఇది సెలెక్ట్ చేసుకొని నేను ఇప్పుడు చెప్తున్నటువంటి టాపిక్స్ని లక్ష్మీకాంత్లో ఇప్పుడు నేను చెప్తాను, అవి మాత్రం చదువుకోండి, మిగిలిన స్కిప్ చేసుకోండి, ఏం కాదు.
లక్ష్మీకాంత్ బుక్లో ఉన్నటువంటి ఈ పుస్తకాలను మాత్రమే మీరు ఈ టాపిక్స్ని మాత్రమే చదవండి. మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేసుకోండి. అది సక్సెస్ మంత్ర, ఇంకేమి ఉండదు ఫ్రెండ్స్. మల్టిపుల్ టైమ్స్ మీరు రివైజ్ చేసుకోవాలి ఒకే ఒక బుక్ నుంచి, that is Lakshmikanth నుంచి మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేయొచ్చు, 100% గ్యారంటీ. కాబట్టి దయచేసి ఇప్పుడు నేను చెప్పేటటువంటి చాప్టర్స్ని మీరు శ్రద్ధగా చదువుకోండి. ఇవి మాత్రమే మీకు సిలబస్లో ఉన్నవి. ఒకసారి ఫస్ట్ యూనిట్ అంతా మీకు ఫస్ట్ యూనిట్ నుంచి మొదలుకొని మీకు ఇక్కడ చారిత్రక నేపథ్యం నుంచి మొదలుకొని యూనిట్ 2 అంతా కూడా కావాలి ఫ్రెండ్స్. ఫస్ట్ 1 నుంచి మొదలుకొని మీకు ఎక్కడ ఆప్షన్ వస్తుంది అంటే ఇవన్నీ చదవాల్సింది, ఇవన్నీ మీకు సిలబస్లో ఉన్నవి, ఇవన్నీ ఉన్నవే. ఎంతవరకు మీరు వెళ్ళాల్సి ఉంటుంది ఆగకుండా అంటే చూపిస్తాను చూడండి. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడి వరకు ఫ్రెండ్స్, ఇక్కడి వరకు పేజ్ నెంబర్ 379 నుంచి వరకు మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ట్రిబ్యునల్ మేము చదువుతాం సార్ అంటే నాకు తెలిసే అవసరము ఉండదు దాదాపుగా. వినియోగదారుల కమిషన్ అసలు అవసరమే లేదు. ఇది మీ ఆప్షన్ అండి. ట్రిబ్యునల్స్ అనేవి వినియోగదారుల కమిషన్ని మీరు పక్కన పెట్టుకోవచ్చు, నో నీడ్. కానీ అప్ టు 384 వరకు మీరు చదువుకుంటే చదవాల్సిందే ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. పేజ్ నెంబర్ 1 నుంచి 384 వరకు మీకు చాయిస్ లేదు. 385 to 389 skip చేసుకోండి, అవసరం లేదు. దిగువ న్యాయస్థానాలు చదవాల్సిందే, 38 చదవాల్సిందే కంపల్సరీ. ఇది కూడా లోక్ అదాలత్ అండ్ ఇతర న్యాయస్థానాలు మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఇంకా లోకల్ గవర్నమెంట్స్ మీద మీకు ఏకంగా చాప్టర్ ఉంది, ఖచ్చితంగా చదవాల్సిందే. సో 39 చదవలసిందే, 40 చదవలసిందే. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. Then కేంద్రపాలిత ప్రాంతాలు చదవాలా వద్దా అంటే ఇది చదవాలండి. ఇది మీకు పార్టే ఇది సిలబస్లో. Then scheduled and tribal area చదవాలంటే ఖచ్చితంగా చదవాల్సిందే. ఇది కూడా సిలబస్లో మీకు యూనిట్ 1లో పార్టే. తర్వాత మీకు సిలబస్లో కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని మెన్షన్ చేశారు స్పష్టంగా. ఇదిగో ఇక్కడ చూస్తే మీరు, వాళ్ళు కేవలం ఫంక్షన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అన్నారు, powers and functions of constitutional bodies అన్నారు. కానీ నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ మీద వాళ్ళు మెన్షన్ చేయలేదు అసలు. So constitution powers and functions of constitutional bodies మాత్రమే చదువుకోండి, నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ స్కిప్ చేసుకోండి. ఎందుకంటే మెన్షన్ చేయలే సిలబస్లో. నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అడుగుతాడేమో అంటే అడగకపోవచ్చు, ఎందుకంటే సిలబస్లో లేదు. ఒకవేళ మీకు టైం ఉంటే నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఫోకస్ చేయొచ్చు. బట్ కాన్స్టిట్యూషనల్ బాడీస్లో ఎన్నికల సంఘం చదవలసిందే, యూపీఎస్సి చదవలసిందే, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ గురించి చదవాల్సిందే, ఫినాన్స్ కమిషన్ గురించి చదవలసిందే.
GSTN council గురించి చదవాల్సిందే. That is also constitutional body. And SCs commission, STs commission and ఇటీవలే కాన్స్టిట్యూషనల్ హోదా పొందినటువంటి బీసీస్ కమిషన్ గురించి కూడా చదువుకోవాలి. And special officer for linguistic minorities కూడా చదువుకోవాలి. CAG very very important. It is one of the constitutional body. Attorney general గురించి చదువుకోవాల్సిందే. స్టేట్ అడ్వకేట్ జనరల్ గురించి చదువుకోవాల్సిందే. ఇక ఈ కాన్స్టిట్యూషనల్ పోస్టులకి కాన్స్టిట్యూషనల్ ప్రిస్క్రిప్షన్స్ ఏంటి అని చెప్పేసి షార్ట్గా పెట్టారు కొత్తగాను. ఇది కొంచెం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కొంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా చదువుకోండి. దాని తర్వాత మీకు నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ స్టార్ట్ అయ్యాయి. కానీ సిలబస్లో మీకు ఎక్కడ నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని పెట్టలేదు. Powers and functions of constitutional and non constitutional అంటే బాగుండేది. వాళ్ళు నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ గురించి మెన్షన్ చేయలేదు. బట్ డైరెక్ట్గా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్ళిపోయారు. స్టేట్ కాదు, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ గురించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆర్టీఐ అన్నాడు. ఆ తర్వాత లోక్పాల్ అండ్ లోకాయుక్త అన్నారు. అంతేకాని నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని మెన్షన్ చేయలేదు. కాబట్టి మీరు టైం లేకపోతే నీతి ఆయోగ్ స్కిప్ చేసుకోవచ్చు. టైం లేకపోతే ఉంటే చదువుకోండి. తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ గురించి మెన్షన్ చేశారు. సార్ ఇంక ఇది ఒక్కటే పాపం చేసింది నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్లో అంటే మీరు టైం ఉంటే చదువుకోండి, ఏం కాదు. కానీ స్పెసిఫిక్గా వాళ్ళు నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని మెన్షన్ చేయకుండా డైరెక్ట్గా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ గురించి మెన్షన్ చేశారు. ఆ తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ గురించి కూడా చదువుకోవాల్సిందే వాళ్ళు ఇచ్చిన ప్రకారం. సో మహిళా కమిషన్ వాళ్ళు మెన్షన్ చేయలేదు, నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని కూడా అనలేదు. మీకు టైం ఉంటే చదవండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇది కూడా పరిస్థితి అంతే. కానీ వాళ్ళు సడన్గా మైనార్టీ కమిషన్ కూడా అంతే, పరిస్థితి అంతే. టైం ఉంటే చదవండి, లేకపోతే వదిలేసేయండి. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ చదవాలా అంటే చదవాలి friends. Central information commission and state information commission. ఎందుకంటే మనకు సిలబస్లో ఆర్టీఐ గురించి మెన్షన్ చేశాడు. ఆ కమిషన్స్తో పాటు ఇదొక్కటి మనం బయటకు వెళ్ళి చదువుకోవాల్సి ఉంది. నేరుగా ఆర్టీఐ యాక్ట్నే డౌన్లోడ్ చేసి చదువుకోవాలి. ఆర్టీఐ యాక్ట్ డౌన్లోడ్ చేసుకుని చదువుకోవాల్సి ఉంటుంది. ఈ ఆర్టీఐ యాక్ట్లోని ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ ప్లస్ మనకి ఇక్కడ లక్ష్మీకాంత్ బుక్లో ఉన్నటువంటి state information commission and central information commission and state information commission గురించి చదువుకోవాలి. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వదిలిపెట్టేసేయచ్చు అండ్ సిబిఐ కూడా వదిలిపెట్టేయచ్చు మీకు టైం లేకపోతే ఫ్రెండ్స్. కానీ మళ్ళీ సిలబస్లో సడన్గా లోక్పాల్ అండ్ లోకాయుక్త అన్నాడు. ఇదిగోండి, లోక్పాల్ అండ్ లోకాయుక్త అన్నాడు. కాబట్టి లోక్పాల్ అండ్ లోకాయుక్త గురించి చదువుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, లోక్పాల్ అండ్ లోకాయుక్త చదువుకోవాల్సిందే.
ఇక నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అవసరం లేదు. తర్వాత నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కూడా అవసరం లేదు. Then bar council of India అవసరం లేదు. లా కమిషన్ ఆఫ్ ఇండియా అవసరం లేదు. అవసరం లేదు ఫ్రెండ్స్ అవి. తర్వాత డీలిమిటేషన్ కమిషన్ చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కాన్స్టిట్యూషనల్ మెకానిజంలో చాలా ఇంపార్టెంట్ కమిషన్ ఇది. కాబట్టి ఇది ఖచ్చితంగా చదవండి. ఇక అదర్ కాన్స్టిట్యూషనల్ డైమెన్షన్ చెప్పి ఇక్కడ మీకు మెన్షన్ చేసిన ఈ టాపిక్స్ని మీరు స్కిప్ చేయొచ్చు. అధికార భాష కానీ వీటిల్లో ఇవి ఎక్కడ కూడా మీకు సిలబస్లో డైరెక్ట్గా మెన్షన్ చేసినవి కావు. ప్రభుత్వ హక్కులు, బాధ్యతలు కానీ కొన్ని వర్గాలకు సంబంధించిన స్పెషల్ ప్రొవిజన్స్ కొంతవరకు కాన్స్టిట్యూషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి అంశము. 76th అనేది చదవండి దయచేసి. 76th చదవాల్సి ఉంటుంది. తర్వాత కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు కూడా చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే they are also part of constitutional provisions అన్నమాట. ఇంపార్టెంట్. దాని నుంచి ఎక్కువగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక 10th చాప్టర్లో పార్ట్ 10thలో మీకు పొలిటికల్ డైనమిక్స్ అని ఇచ్చారు. కానీ సిలబస్లో స్పష్టంగా మెన్షన్ చేశారండి. చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. ఒక్కసారి ఇక్కడ మీరు చూస్తే, ఒక సెకండ్, రైట్, ఇక్కడ మీకు పార్టీస్, ఇండియన్ పొలిటికల్ పార్టీస్ అన్నాడు. Party system in India, recognition of national and state parties, elections and electoral reforms, anti defection law. So దీనికి సంబంధించిన అంశాలు మీకు స్పష్టంగా ఇక్కడ ఉన్నాయి. Political parties, role of regional parties, దాంట్లో భాగమే ఇవన్నీ. ఎలక్షన్స్, ఎలక్షన్ లాస్, ఆ తర్వాత ఎలక్టోరల్ రిఫార్మ్స్, ఆ తర్వాత ఈ ఎలక్టోరల్ ఓటింగ్ బిహేవియర్ అనేది మీకు అవసరం రాదు దాదాపుగా. కానీ కోయలిషన్ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ ఉన్నది కూడా అదే కాబట్టి చాలా ఇంపార్టెంట్. యాంటీ డిఫెక్షన్ లా మరీ మరీ అడుగుతారు ఖచ్చితంగా. ఇక ప్రెజర్ గ్రూప్స్ గురించి మనకేం మెన్షన్ చేయలేదు. National integration council somewhat constitutional importance ఉన్నటువంటి అంశం, మీరు చదువుకుంటే బెస్ట్. ఇంకా ఫారిన్ పాలసీ స్కిప్ చేయొచ్చు మీరు కంప్లీట్గాను. ఈ విధంగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో 89th ఉంది చూడండి. మీకు సిలబస్లో మెన్షన్ చేయకపోయినా దీని నుంచి మీకు 2011లో, 2012లో డైరెక్ట్గా క్వశ్చన్స్ వచ్చాయి. చాలా క్వశ్చన్లు వచ్చాయి, వెంట వెంటనే క్వశ్చన్స్ వచ్చాయి. ఈ మొత్తం రాజ్యాంగం యొక్క పనితీరును పరిశీలించడానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసింది గవర్నమెంట్. కాబట్టి ఇది ఆల్వేస్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది national commission to review the working of the constitution అని చెప్పి, ఈ రాజ్యాంగం ఎట్లా పనిచేస్తుంది, ఇంకా సమర్థవంతమైన ప్రొవిజన్స్ కావాలా లేదా అని చెప్పడానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసింది గవర్నమెంట్. అది చాలా చాలా ఇంపార్టెంట్. దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి, ఏం సిఫార్సులు చేసింది అనే అంశాల మీద పదే పదే అడుగుతుంటాడు. You please read this one, 89th. ఆ తర్వాత ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ అండ్ డాక్ట్రైన్స్ గురించి మీకు స్పెషల్గా చాప్టర్ పెట్టడం జరిగింది. ఇది కూడా చదవండి. ఎందుకంటే గ్రూప్ 2లో ఒక్కోసారి క్వశ్చన్ ఈ వీటి మీద ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఎస్ఆర్ బొమ్మాయి కేసు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కేసెస్.
కాబట్టి ఈ చాప్టర్ కూడా ఖచ్చితంగా చదవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయొద్దు. 90th chapter చారిత్రాత్మక తీర్పులు వాటి ప్రభావం అని చెప్పేసి. ఇంపార్టెంట్ కేస్ ఫ్రెండ్స్ అది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత important doctrines and constitutional importance అనేది కూడా మీరు చదవలసి ఉంటుంది. Doctrine of severability, doctrine of waiver, doctrine of eclipse చాలా చాలా ఇంపార్టెంట్ థియరీస్. గ్రూప్ 2లో అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాడు ఇవి. ఇక ప్రపంచ రాజ్యాంగాలు అనేది కంప్లీట్గా స్కిప్ చేసి పడేయండి, మనకు అవసరమే లేదు. ఇక అనుబంధాలు అపెండిసెస్లో ఈ ఆర్టికల్ 1 to 395 వరకు జస్ట్ మీరు రోజు ఒక 10 ఆర్టికల్స్ని టార్గెట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక 10 ఆర్టికల్స్ ఊరికి అట్లా చదువుకుంటూ వెళ్ళండి. బై హార్ట్ చేయొద్దు, రిమెంబర్ చేయడానికి అవసరం లేదు. జస్ట్ చదువుకుంటూ రోజు ఒక 10 ఆర్టికల్స్ రోజు చదువుతూ వెళ్ళండి. పడుకునే ముందు స్పీడ్గా ఒక 10 ఆర్టికల్స్ చదవండి, పడుకోండి. అట్లా డైలీ చేయండి. ఒక కంప్లీట్ అయిపోయింది 395 ఆర్టికల్స్ చదవటం కంప్లీట్ అయింది, మళ్ళీ చదవటం స్టార్ట్ చేయండి. ఊరికి అలాగా చదవండి. ఇది ఖచ్చితంగా మీ టార్గెట్లో పెట్టుకోండి అపెండిక్స్ 1 అనేది. రెండోది అపెండిక్స్ 2లో కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఉంటుంది. దీని నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి. అట్లీస్ట్ 2 క్వశ్చన్స్ వస్తాయి. ఈ క్రింది వానిలో కేంద్ర జాబితాలోని అంశం ఏది, లేదా రాష్ట్ర జాబితాలోని అంశం, లేదా ఉమ్మడి జాబితాలోని అంశం. ఇది మొత్తం లిస్ట్ చదివితే గానీ దీని మీద ఒక ఓవరాల్ కమాండ్ రాదు. కాబట్టి ఇవి కూడా కేంద్ర జాబితాలోని ఒక 10 అంశాలను ప్రతిరోజు నైట్ చదువుకోండి. అట్లా టార్గెట్ చేయండి. ఇక మిగతాయి మీ ఇష్టం, మిగతాయి అవసరం లేదు అంతగా. ఓకేనా? తర్వాత రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ప్రధానమంత్రులు మొదలగు వారు అని చెప్పేసి అపెండిక్స్ 7 ఉంది. ఇది ఇంపార్టెంట్. అట్లానే చైర్పర్సన్స్ ఆఫ్ నేషనల్ కమిషన్స్ అని చెప్పేసి ఇది కూడా ఇంపార్టెంట్. ఇది కూడా ఈ అపెండిక్స్ని కూడా మీరు రోజు నైట్ టార్గెట్ చేయండి. సో 4 అపెండిక్స్లు మీరు రోజు నైట్ పడుకునే ముందు టార్గెట్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ మననం చేసుకోవటం ఈ వీటి వరకు. ఇక ఎట్లాగో మీరు ప్రాక్టీస్ అనేది మీకు ఉంటుంది. ఈ రకంగా మీకు ఏ సబ్జెక్టుకు లేనంత వెసులుబాటు ఒక పాలిటీ విషయంలో ఉంది. మిగిలిన సబ్జెక్ట్స్ అన్నింటికీ కూడా మల్టిపుల్ బుక్స్ చదవాలి. మళ్ళీ ఆ బుక్స్ నుంచి వస్తాయో లేదో గ్యారంటీ ఉండదు. కానీ ఇక్కడ మాత్రం మీరు ఒకే బుక్‌ని బేస్ చేసుకొని మల్టిపుల్ టైమ్స్ చదువుకొని ప్రతి అంశం మీద క్లారిటీ తెచ్చుకున్నట్లయితే 90% స్కోర్ చేయొచ్చు. డౌట్ లేదు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ లాగా నిన్నట్లాగా వస్తే ఏంటి సార్ పరిస్థితి అంటే అయినా కానీ మీకు హింట్ దొరుకుతుంది. ఎలిమినేషన్ అక్కడక్కడ చేయగలుగుతారు. అది చాలా టఫెస్ట్ పేపర్, రేర్ పేపర్, యూపీఎస్సీలో కూడా అడగడు. బట్ అట్లాంటి సందర్భంలో కూడా మీరు 4-5 సార్లు ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఖచ్చితంగా ఎలిమినేషన్ టెక్నిక్లో దాంట్లో మంచి స్కోరే చేయగలుగుతారు.
మిగతా వాళ్ళు ఖచ్చితంగా ఎడ్జ్ తీసుకుంటారు. So the best book follow this Lakshmikanth book. Sir నేను ఆల్రెడీ వేరే బుక్ చదివాను సమ్ ప్రైవేట్ ఆథర్ది అంటే కంటిన్యూ అయిపోండి, ఏం ప్రాబ్లం ఉండదు. బట్ ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేశాము లేదా మిడిల్లో ఉన్నాము, మిగతా పుస్తకాల్లో క్లారిటీ రావట్లేదు, బట్టి కొట్టినట్టుగా ఉంటుంది అంటే మాత్రం the best book to follow is Doctor Lakshmikanth book. Super book, ఒకే ఒక బుక్ మల్టిపుల్ టైమ్స్ చదువుకోండి. సార్ అప్డేట్ పార్ట్ ఏంటి, కరెంట్ అఫైర్స్ ఏంటి అని మీరు చూస్తే కరెంట్ అఫైర్స్ చాలా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. రిమెంబర్ మీ, మీకు 150 కరెంట్ అఫైర్స్ ఉంటే ఎనఫ్ అండి. మొత్తం అన్ని టాపిక్స్కి సంబంధించి ఒక టాప్ 150 కరెంట్ అఫైర్స్ నేర్చుకుని వెళ్తే మీకు ఇక ఇబ్బంది ఉండదు. ఆ 150 నేను మీకు ఇస్తాను. ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకున్నాం. 150 టాప్ 150 కరెంట్ అఫైర్స్ మీకు ఇస్తాను నేను. దాంట్లో సెకండ్ థాటే లేదు. పాలిటీకి సంబంధించినటువంటి 150 కరెంట్ అఫైర్స్ చదువుకొని వెళ్తే ఇక దీంట్లో 100% మ్యాక్సిమం స్కోర్ చేసేదానికి అవకాశం ఉంది. ఏ దాంట్లో కూడా మీకు అంత స్కోప్ ఉండదండి. కాబట్టి దయచేసి మీరు ఈ రకంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సరే, సబ్జెక్టును నేర్చుకునేటప్పుడు చాలా క్లారిటీగా నేర్చుకోవాలి. ఎట్లా అనేది మీకు ఇప్పుడు ఈ ఫండమెంటల్ రైట్స్ అనే దాన్ని స్టార్ట్ చేస్తాను. ఎట్లాగో మీకు నేను ఎలా అర్థం చేసుకుంటున్నాను, ఏ రకంగా అర్థం చేసుకుంటున్నాను అనే దాన్ని బట్టి ఎక్కడ స్ట్రెస్ చేయాలి ఏంటి అనేది మీరు నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ సెషన్స్ చేస్తున్నాను. సో దయచేసి ఎలా చదవాలి, ఆల్మోస్ట్ ఆల్ లక్ష్మీకాంత్ నుంచే తీసుకున్నాను. బట్ ఎక్కడ స్ట్రెస్ చేయాలి, ఎక్కడ ఒమిట్ చేయాలి అనేది మీకు ఈ చిన్న సెషన్ చదివితే అర్థమవుతుంది. ఎస్పెషల్లీ ఆర్టికల్ 12 నేను ఏ రకంగా అర్థం చేసుకున్నాను లక్ష్మీకాంత్లో ఉన్నదాన్ని, ఆర్టికల్ 13లో ఉన్న కంటెంట్ని నేను నా ఓన్ వర్డ్స్లో ఎట్లా అర్థం చేసుకుని ఇక్కడ పేపర్ మీద పెట్టాను అనేది మీకు చూపిస్తాను. సో దయచేసి ఒకసారి చూడండి. సో this is approach. పెద్ద దీంట్లో ఏముండదు, అప్రోచ్ అది ఇది ఏముండదు. Please select that Lakshmikanth book and select the topics, read multiple times. తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది. ఇంకంతకంటే కావాల్సింది ఏముంది? అప్డేట్ పార్ట్ ఎలాగో నేను ఇస్తానని చెప్తున్నాను. టైం ఉంటే డెఫినెట్గా మనం ఇదే మాదిరిగా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నట్టుగా డీకోడ్ చేసి చేస్తాను. సరే.